B J P పార్టీకి హిందుత్వ అనే ముద్ర వేసి, ఓకే హిందుత్వ అనే ముద్ర వేసి మైనారిటీల ఓట్లను దూరం చేసేటటువంటి ప్రోపగండా దగ్గరుండి చేస్తున్నది ఎవరు అంటే ఆయా మతానికి సంబంధించినటువంటి కొంతమంది మత ఛాందసవాదులు, ముల్లాలు కావచ్చు, పాస్టర్లు కావచ్చు. వీరికి తోడుగా కాంగ్రెస్, మజ్లిస్ పార్టీ, అలాగే కొన్ని సెక్యులర్ పార్టీలు, డిఎంకే లాంటి ద్రవిడ పార్టీలు, ఇవి కూడా హిందుత్వంపై ద్వేషాన్ని వెల్లగక్కేలా కామెంట్స్ చేయడం ద్వారా మైనారిటీ ఓట్లను కొల్లగొట్టేటటువంటి ఒక ఆలోచన, ఇది ఒక మైండ్ గేమ్. ఇవి గ్రహించినటువంటి ఆ మైనారిటీ ఓటర్లు హిందువును తిట్టేవాడికి ఓట్లు వేయాలి మనం అనేలాగా ఒక ట్రామాలో నిజానికి చాలా వరకు ఈ ఎన్నికల్లో అది ప్రతిబింబించింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో యావత్ దేశంలో అది ప్రతిబింబించింది. అంటే కాంగ్రెస్ తీసుకువెళ్ళినటువంటి ఈ మోదీ ముస్లిం వ్యతిరేకి అనే నినాదం ఏదైతే ఉందో అది బలంగా పనిచేసింది. ముస్లింలు గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీ లేదా ఆ ఇండి కూటమికి వేశారు. క్రిస్టియన్స్ కూడా ఈవెన్ అలాగే వేశారు, అంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారం. అండ్ ఇప్పుడు ఇలాంటి వీడియోలు చూస్తే కూడా నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. వెనక ఒక పీకుడు పాస్టర్ ఉన్నాడు. పీకుడు పాస్టర్ అని ఎందుకన్నానంటే ఆ వీడియో చిన్న క్లిప్పే ప్లే చేసి చూపిస్తాను, ఆ తర్వాత మిగతా విషయం మాట్లాడదాం.
గద్దె దిగిపోద్ది భారతీయ జనతా పార్టీ. హ్మ్. హ్మ్. ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి నాన్న, ఎలాంటి దెయ్యాన్నైనా వదలగొట్టేస్తాను నేను. క్రైస్తవ సోదరులారా, నమ్మకం ఉంటే చెయ్యండి అర్రా. చేద్దాం చేద్దాం, పట్టుబడి చెయ్యాలి, పట్టుదలతో చెయ్యాలి. కేవలం ఇదే పాయింట్ మీద మీరు చెయ్యగలిగితే గద్దె దిక్కపోతే బైబిల్ తప్పు, బైబిల్ తప్పు అవుతుంది. అలా అడిగి చూడండి.
ఇప్పుడు ఆ బైబిల్ని ఎక్కడ పెట్టుకుంటావు? ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటావు? మోదీ మళ్ళీ త్రీ పాయింట్ ఓ షురు, త్రీ పాయింట్ ఓ షురు అవుతుంది, ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటావు? సో ఇలాంటి బోధలు చేసి, అంటే మోదీ గద్దె దిగిపోవాలి, బీజేపీ గద్దె దిగిపోవాలి అని ప్రార్థనలు చేయమని ప్రోత్సహించే వాళ్ళ వల్ల ఈ దేశానికి ప్రమాదం ఉన్నది. నీ పనేంది? నీ పేరేందో నాకు తెలియదు, కానీ నీ పనేంది? నీ పని ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఏదో ఆయిల్ పూసి నీ వ్యాపారం నువ్వు చేసుకోవటం, లేదా నువ్వు మంచి కొంచెం పీకుడు పాస్టరు కాకుండా కొంచెం మంచి పాస్టర్ అయితే ఏదో ఆ బైబిల్లో ఉన్నటువంటి బోధనలు చేసుకుని బతకటం. అలా కాకుండా నీకు పాలిటిక్స్ ఎందుకురా? ఎందుకు అసలు నీకు గద్దె దిగిపోవడం కాదు, నీకు ఇంకేదో దిగిపోద్ది. రేపొద్దున నీకు జ్వరం వచ్చినా ఏదొచ్చినా నువ్వు వెళ్ళేది హాస్పిటల్కి, నీ దగ్గరకు వచ్చేటటువంటి జనాలకి మాత్రం నువ్వు ఆయిల్ పూసేసి పైసలు సంపాదిస్తావు, లేదా ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పి వాళ్ళని భ్రమింపచేస్తావు, ట్రాన్స్లోకి తీసుకువెళ్ళి నీ పబ్బాన్ని నువ్వు గడుపుకుంటావు. నీ ఎలివేషన్స్, నీ స్పీచ్ థర్టీ సెకండ్స్ వినడానికి దరిద్రంగా ఉంది అండ్ భయంకరంగా ఉంది, కండెమ్నబుల్. నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు గర్హనీయమైనవి, అత్యంత హేయకరమైనవి. నీకెందుకురా?
మోదీ గద్దె దిగిపోవాలి, బీజేపీ పార్టీ గద్దె దిగిపోవాలి, కాంగ్రెస్ రావాలి, ఏ ప్రాతిపదికన రా ఇవన్నీ? దేశ అభివృద్ధిని కాంక్షించా ఇవంతా చేస్తున్నావు. ఫారెన్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఫారెన్ ఫండ్స్ ఎఫ్సిఆర్ఏ నిబంధనల్ని కఠినతరం చేయటం, కొన్ని మిషనరీసు ఈ యొక్క ఈ ఎఫ్సిఆర్ఏ నిబంధనల సరళంగా ఉండేటప్పుడు ఆ ఫారెన్ ఫండ్స్ని తీసుకొని ఒక ఒక పర్పస్ కోసం తీసుకొని ఇంకో పర్పస్కి వాడడం. ఆ ఇంకో పర్పస్ ఏంటి అంటే మత మార్పిళ్ళు. డబ్బు అనేది ఎంత ప్రమాదకరమైందో మనందరికీ తెలిసిందే. దాని కేంద్రంగా ఉగ్రవాదులు పుడతారు, దాని కేంద్రంగా మత మార్పిళ్ళు జరుగుతాయి, ప్రలోభాలకి గురయ్యి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో వాటిని కఠినతరం చేసింది రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్య మోదీ సర్కార్. ఇది బాగా పెట్టేసుకొని రావాల్సిన డబ్బులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోవటం, లేదా వచ్చిన డబ్బులు లెక్క చూపించాల్సి రావటం, ఇదంతా కూడా వీళ్ళకి సంకటంగా మారింది. వీళ్ళకి బైబిల్ మీద, యేసు ప్రభు మీద ప్రేమ ఇవన్నీ కూడా శుద్ధ వేస్ట్, ఇవేం ఉండవు. అవి ఉన్నాయో లేవో సరే వాళ్ళ ఇష్టం, కానీ వీళ్ళకి అసలు బెంగ, అసలు భయం ఇది. సో వస్తున్న వాళ్ళని వీళ్ళకున్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి వస్తున్న వాళ్ళకి నువ్వు బోధ చేయరా వెధవా అంటే ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పి అబద్ధపు బోధలు చేసి ఇలాంటి ఇలాంటి వాళ్ళందరినీ కూడా బైబిల్లో దొంగ బోధకులు అంటారు. బైబిల్ ప్రకారం మాట్లాడాలంటే దొంగ బోధకులు. రాజకీయాల గురించి మాట్లాడి అనవసరమైన విషయాలకి కేంద్ర బిందువుగా మారేవాడు దొంగ బోధకుడు అవుతారు. ఇటువంటి వాళ్ళని క్రిస్టియన్స్ కూడా నమ్మరు. ఎందుకంటే చాలామంది క్రిస్టియన్స్, వికాసవంతమైనటువంటి క్రిస్టియన్స్, దేశం కోసం ఆలోచించేటటువంటి క్రిస్టియన్స్ తప్పకుండా దేశానుకూలంగా ఓటు వేస్తారు. అసలు ఎవరు ఎవరికి ఓటు వేయాలో నువ్వు ఎవడివి చెప్పడానికి అసలు? So this is what my counter to you. నీ పేరేంటో నాకు తెలియదు, తెలుసుకొని నీ వీడియోలు సెపరేట్గా చూసుకొని అవసరమైతే నీకు డబుల్ డోస్ ఇస్తా.